నమస్కారం, AP one TV Telugu news కి స్వాగతం. నెల్లూరు నగరంలో కస్తూరి కళాక్షేత్రంలో శుక్రవారం స్థానిక RNR కాలేజ్ ఫ్రెషర్స్ డే జరిగింది. ఈ కార్యక్రమానికి N C C army commander L T colonel N Dinesh గారు, కన్జ్యూమర్ కోర్ట్ జిల్లా జడ్జి జి రెడ్డి, సదర్ ప్రము డయాబెటాలజిస్ట్ శ్వేతారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎన్ఆర్ విద్యా సంస్థల అధినేత సి రవీంద్రనాథ్ రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. రాబోయే విద్యా సంవత్సరంలో ఇంటర్తో పాటు హై స్కూల్ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఇంటర్లో మంచి ఫలితాల కోసం ఎనిమిదవ తరగతి నుండి ఇంటర్ వరకు ఐదు సంవత్సరాల ఇంటిగ్రేషన్ ప్రోగ్రామ్ ను అత్యున్నత ప్రమాణాలతో ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. బోధింపబడును ఇంటిగ్రేషన్ ప్రోగ్రామ్ ఇంటర్ లెక్చరర్లతో గత నాలుగు సంవత్సరాలుగా ఎంతో క్రమశిక్షణతో ఇంటర్ కళాశాల నిర్వహిస్తున్న ఆర్ఎన్ఆర్ ఇప్పుడు అంతకంటే ఎక్కువ క్రమశిక్షణల పాఠశాల రంగంలోనికి అడుగు పెడుతున్నది. విద్యార్థి తల్లిదండ్రులందరూ ఆశీర్వదించి సహాయ సహకారాలు అందించాలని కోరారు. తర్వాత అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదాన కార్యక్రమం జరిగింది. తర్వాత కనుల పండుగగా సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
Thanks అండి మీరు ఇక్కడ వచ్చిన దానికి. మనం వచ్చేసి ఇది ఫ్రెషర్స్ డే నడిపిస్తున్నాము. ఓకే, ఇది ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను అమెరికా నుంచి వచ్చి స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు వచ్చేసి నాకు తెలిసినంత వరకు ఆల్మోస్ట్ మెజారిటీ ఆఫ్ the కాలేజెస్లో మన స్టూడెంట్స్ ఉన్నారు. రైట్ ఫ్రమ్ విట్ తీసుకున్నా కానీ, లేదంటే ఐఐటీస్ తీసుకున్నా కానీ ఉన్నారు. ఇప్పుడు కూడా డాక్టర్స్ కూడా సన్మానించాము. ఫస్ట్ ఇయర్ నుంచి కూడా డాక్టర్స్ అట్లీస్ట్ వచ్చేసి మనకు ప్రతి ముగ్గురికి ఒక డాక్టర్ అవుతున్నారు. అదేవిధంగా ఐఐటి సీట్స్ కూడా. సో ఈ ఇయర్ వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ పత్రికా తరపున చెప్పాలనుకుంది వచ్చేసి, మనం ఈసారి వచ్చేసి స్కూల్స్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి. ఇది ఆల్మోస్ట్ నాకు ఫోర్ ఇయర్స్ పట్టింది. స్కూల్ స్టార్ట్ చేయడానికి ఒకే ఒక కారణం ఏంటంటే కనుక, మేము టూ ఇయర్స్ మిగతా ఏ కాలేజ్తో పోల్చుకున్నా కానీ ప్రోగ్రామ్స్ కానీ, లేదంటే లెక్చర్స్ కానీ, లేదంటే స్టడీ అవర్స్ కానీ చాలా బాగా నడిపిస్తున్నాము. మంచి ర్యాంక్స్ రావాలంటే కనుక పిల్లలు వచ్చేసి మా దగ్గర రెండు సంవత్సరాలు సరిపోరు. First year, second year, first year అంతా బేసిక్స్ నడిపిస్తున్నాము. సెకండ్ ఇయర్ వచ్చేసి కాంపిటీషన్ లెక్క తీసుకెళ్ళినప్పుడు వచ్చేసి మా టైం సరిపోవట్లేదు. అందుకోసం అని చెప్పేసి ఈ ఇయర్ నుంచి స్కూల్స్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ స్కూల్స్ ఏంటంటే కనుక, మా ఇంటర్మీడియట్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రైట్ ఫ్రమ్ ఎయిత్ గ్రేడ్ నుంచి వెళ్తారు. ఎయిత్, నైన్త్, టెన్త్ బేసిక్స్ నేర్పించిన తర్వాత లెవెన్త్, ట్వెల్త్ కాంపిటీషన్ వెళ్దామని చెప్పేసి ఉద్దేశంతో సదుద్దేశంతో స్కూల్ స్టార్ట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇయరే కనీసం ఒక పది స్కూల్స్ అని అనుకుంటున్నాము. చూద్దామండి ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. స్కూల్స్ లోకి వెళ్ళడానికి ఒకే ఒక కారణం వచ్చేసి, ఖచ్చితంగా మేము ఎవరికైనా తక్కువ కాదు, మంచి ర్యాంక్స్ తెప్పించగలుగుతాము. మంచి లెక్చరర్స్ ఉన్నారు, మంచి భోజనాలు ప్రొవైడ్ చేస్తున్నాము, మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. భోజనాలు చూస్తే అంటే యాక్చువల్లీ మోస్ట్ ప్రాబబ్లీ మేము పర్సనల్గా వండేసేసి వండిస్తున్నాము. భోజనాలు కూడా క్యాంపస్లో ఉంటున్నాయి. ఉండేది ఇప్పుడైతే మూడు క్యాంపస్లు, మూడు క్యాంపస్లు ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. ఆ విషయం ఏదన్నా ఫీడ్బ్యాక్ అయితే కనుక మన పేరెంట్స్ దానికి సాక్ష్యం. ఈ రోజు వచ్చింది వచ్చేసి స్టూడెంట్స్ కన్నా ఎక్కువ పేరెంట్స్ వచ్చారనమాట. సో అంత అభిమానంతో వచ్చినందుకు thank you అండి. Thank you so much.
ఇక్కడ నన్ను చీఫ్ గెస్ట్ ఇన్వైట్ చేయడం సంతోషకరం. ఇక్కడ అంత్యకాలంలోనూ ఇది one of the best institute గా ఉంది. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో, అంటే కడప, అన్నమయ్య జిల్లా అట్లా ఉన్నటువంటి పేద విద్యార్థులు కూడా ఆయన ఫీజులు తగ్గించి, మంచి నాణ్యమైన భోజనాన్ని అందించి, ఒక మంచి కాన్సెప్ట్ తో దీన్ని తీసుకెళ్ళిపోతున్నారు. ఆయన ఇంకా కూడా ఫ్యూచర్ లో స్కూల్స్ అట్లా పెట్టి డీమ్డ్ యూనివర్సిటీగా దీన్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మెడిసిన్ సీట్లు, తర్వాత ఐఐటి, ఎన్ఐటి విద్యార్థులకు అందరూ కూడా మంచి నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. కాబట్టి ఇది కూడా నెల్లూరు జిల్లాలో one of the best education institute గా ఉంది. కాబట్టి ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఆయన ఇచ్చినటువంటి సేవ, ఆయన మారుమూల గ్రామంలో అందించినటువంటి వ్యక్తి, అమెరికాలో ఉండి గొప్ప మంచి ఎక్కువ ఆ, జీతం వచ్చేటువంటి, అది గౌరవ వేతనం వచ్చేటువంటి ఉద్యోగాన్ని కూడా వదులుకొని ఇక్కడ ఒక విద్యా సంస్థను స్థాపించి ఆ, పేద పిల్లలకు సేవ చేయడం అదృష్టం. కాబట్టి ఆ విషయాన్ని ఆ విషయమై ఈ రోజు ఫ్రెషర్స్ డేకి నన్ను ఇన్వైట్ చేసినందుకు మరోసారి RNR కాలేజీ యజమాని అయినటువంటి, చైర్మన్ అయినటువంటి రవీంద్ర రెడ్డి గారికి ధన్యవాదాలు.
రోజు మేము ఫ్రెషర్స్ డే చేస్తున్నామండి. ఇది RNR కాలేజీకి మేము ప్రతి సంవత్సరం చేసేదే. జనరల్గా ఈ స్టూడెంట్స్ వాళ్ళకు అంత ఉత్సాహంగా, చాలా ఉల్లాసంగా, దీంట్లో చాలా మంది బాగా సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ దీనికి ప్రత్యేక కారణం RNR సార్ గారి ఆయన ఎడ్యుకేషన్ మీద ఉన్నటువంటి ప్రత్యేక దృష్టి. సో స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ అంటే స్టడీస్లోనే కాదు, అండ్ ఎంటర్టైన్మెంట్, అలాగే వాళ్ళకి విద్యా వికాసం అన్ని విధాలుగా వాళ్ళకి సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం కూడా సారు సో ఎంతో స్పెసిఫిక్గా దాన్ని డిజైన్ చేసుకుంటారండి ప్రతి విషయంలోనూ. సార్కి ఈ విషయంలో ఎంతో అనుభవం ఉంది. చాలా అన్ని విషయాలు కూడా ఆయన దగ్గరుండి ప్రతి ఒక్క విషయాన్ని స్టూడెంట్స్ దగ్గర నుంచి, ఫ్యాకల్టీ దగ్గర నుంచి, వర్కర్స్ దగ్గర నుంచి, and even and from bottom to top, from that watchman నుంచి కూడా సార్ అన్ని కేర్ తీసుకుంటూ ప్రతి విషయంలో కూడా కాలేజీని చాలా జాగ్రత్త చూసుకుంటారు. ఇక్కడ ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా ఎంతో హ్యాపీగా, సాటిస్ఫైడ్గా ఉంటారండి. అండ్ స్టడీస్లో కావచ్చు, ఫుడ్లో కావచ్చు, అండ్ ఈవెన్ ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్లో కావచ్చు, అండ్ జనరల్ అకాడమిక్స్లో కూడా చాలా పిల్లలు బాగా సక్సెస్ అవుతుంటారండి. మా దగ్గర వచ్చినటువంటి ఎవ్రీ ఇయర్ మేము నీట్ పరంగా చూస్తే, అండ్ లాస్ట్ ఇయర్ కావచ్చు, అండ్ బిఫోర్ లాస్ట్ ఇయర్ కావచ్చు, అండ్ నెంబర్ ఆఫ్ ర్యాంక్స్ మేము ప్రొడ్యూస్ చేస్తున్నాం కాలేజ్ నుంచి. At the same time and remaining గా కూడా మేము అకాడమిక్ కూడా చాలా సక్సెస్గా, సక్సెస్ రేట్ బాగా ఎక్కువగా ఉందండి. అండ్ నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా ఇంకా అకాడమిక్లో సార్ చాలా చేంజెస్ తీసుకురాబోతున్నారు. వాటన్నింటిలో కూడా ఫ్యాకల్టీ కానీ అండ్ డీన్, నా పేరు సుకుమార్ అండి. యాజ్ ఏ డీన్ నేను కూడా సార్తో పాటు చాలా ఇందులో పార్టిసిపేట్ చేసి సార్ ఇచ్చే ప్రోత్సాహాన్ని తీసుకొని ఇంకా సపోర్టివ్గా ముందుకు తీసుకెళ్లాలని మేము ప్రయత్నిస్తున్నాం. And thank you, thank you.